హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సండే స్పెషల్గా నేను చికెన్ గ్రేవీ రెసిపీ చూపిస్తున్నానండి. నేను ఎక్కువగా రెగ్యులర్గా చేసుకుంటుంటాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. ముందుగా నేను ఒక 2 కిలోలు చికెన్ తీసుకున్నానండి. చికెన్ని 2 సార్లు కడిగి పెట్టుకున్నాను. ఒకసారి సాల్ట్ వాటర్లో వేసి నీట్గా కడిగి పెట్టుకున్నానండి. నేను స్కిన్తోనే వాడతానండి, స్కిన్లెస్ అయితే ఇష్టం లేదు నాకు. ఇట్లా స్కిన్ ఉండేదే వాడతాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. కానీ స్కిన్తో చేయడం వల్ల గ్రేవీ కూడా టేస్ట్ మారిపోతుంది, దానికి దీనికి తేడా అయితే ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చేయకోకుంటే. ఇందులో వచ్చి మనము కల్లుప్పు తీసుకున్నానండి, కొంచెము కల్లుప్పు తీసుకున్నాను. 1 టీ స్పూన్ అయినా పసుపు వేసుకోండి. అలాగే కారం. మనము మళ్ళీ ఈ గ్రేవీ కోసము ఎండు మిరపకాయలు కూడా వేసుకుంటాం, అందుకని మీరు ఎంత కారం తినగలరో అంత కారం వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ అయినా వేసినాను కారం పొడి. కొంచెము కసూరి మేతి వేసుకోండి. ఇలా నలిపి మనం ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల చికెను మీరు టైం లేకోకుంటే మనము ఈ మసాలా అంతా రెడీ చేసుకునే లోపైనా ఒక్క 10 నిమిషాలు 15 నిమిషాలైనా ఇలా నానబెట్టి పెట్టుకోండి చికెన్ని, బాగుంటుంది. కసూరి మేతి వేసుకొని తర్వాత ఒక కప్పు నిండా పెరుగు తీసుకుంటున్నానండి, చిక్కటి పెరుగు వేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి చికెన్కి అంతా కలిసేలాగా. కారం మాత్రం మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ ఈ గ్రేవీ కోసము మసాలా చేసుకున్నప్పుడు ఎండుమిరపకాయలు కూడా కొన్ని వేసుకుంటాము, అందుకు చూసుకొని వేసుకోండి. కారం సరిపోకుంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. మనము దీనికి కారం పొడి ఫస్ట్ ఎండుమిరపకాయలు మసాలాలో వేసుకున్నా కూడా ఈ దీంతో కలుపుకునేటప్పుడు మీ దగ్గర ఏమన్నా 3 మ్యాంగోస్ మిర్చి పొడి ఉన్నా కూడా వేసుకోండి. అది కారం తక్కువ ఉంటుంది, మంచి కలర్ వస్తుంది. నా దగ్గర ఉంది కానీ మీకు చూపించేదానికి నేను నార్మల్ కారమే వేశాను. మీ దగ్గర ఉంటే మాత్రం వేసుకోండి. ఈ గ్రేవీ కోసం కానీ దేనికోసం కానీ ఇది ఇలాంటి ముక్కలు ఉంటే చాలా బాగుంటాయండి తినేటప్పుడు. ఫ్రైకి కానీ దేనికైనా ఆ లెగ్ పార్ట్ ఉంటే బాగుంటుంది. ఇలా బాగా అంతా కలిపి పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు తీసుకోండి, నేనైతే అలాగే వేసాను కరివేపాకు. కొంచెము కొత్తిమీర, నా దగ్గర కాచిన ఆయిల్ ఉన్నింది, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
మీ దగ్గర రెగ్యులర్గా ఏది వాడుతుంటారో ఆయిల్ వేసుకోండి. కొంచెము అంతా మిక్స్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, పక్కనైనా పెట్టుకోవచ్చు. కొద్దిసేపు మనకి మసాలాలన్నీ పడితే సరిపోతుంది. ఇది మనం స్కిన్తో చేసుకోవడం వల్ల స్కిన్ కింద ఉండేది కొవ్వులాగా ఉంటుంది కదా, ఆ కొవ్వు పడితేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి చేసుకోకుంటే ఈ విధంగా చేసుకోండి. మనం మటన్లో అయితే గిన కొవ్వు ఫ్యాట్ అనుకోవచ్చు, ఈ చికెన్లో ఏం కాదండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. పక్కన పెట్టేసుకున్నాము. మనం మసాలా పౌడర్ అని చెప్పినా కదా, దానికోసము చిన్నది బాండి పెట్టుకున్నానండి. ఎండుమిరపకాయలను ఊరికే ఏం ఆయిల్ అయిన అవసరం లేదండి, ఊరికే డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి బాగానే గుంటూరు మిర్చి అండి, ఇవి బాగానే కారం ఉంటాయి. నేను ఒక 10 మిరపకాయల వరకు తీసుకున్నాను. మీరు కారానికి సరిపోయేమైనా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. మంటను తగ్గించి పెట్టుకోండి. జీడిపప్పులు తీసుకుంటున్నానండి, ఒక 20 జీడిపప్పులు ఉంటాయి గ్రేవీ కోసము. చికెన్లోకి గ్రేవీ కావాలి కదా, అందుకు. మీరు గసగసాల పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ అది ఒక టేస్ట్ ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఇది ఒక టేస్ట్ ఉంటుంది. ఇవి తగ్గించి పెట్టుకొని కొంచెము డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం మనము, వేగిపోయినాయి. ఇప్పుడు మనము కర్రీ చేసుకోవడానికి మీ దగ్గర ఏది ఉంటే గిన అట్లా పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్ది ఇలాంటి కడాయి ఉంటే పెట్టుకున్నాను. స్టవ్ హైలో పెట్టుకొని ఫ్లేమ్ని ఇలా ఆయిల్ వేసుకోండి. 2 కిలోలు కదా, మనం దానికి స్కిన్ కింద కొంచెం కొవ్వు కూడా ఉంటుంది, చూసుకొని వేసుకోండి ఆయిల్. నేనైతే పల్లి నూనె వాడుతున్నానండి. ఆల్రెడీ ఇది నేను వడియాలు వేయించి పెట్టుకునేది ఆయిల్. మళ్ళీ మనం డీప్ ఫ్రైలలోకి వాడకుండా ఇలా కర్రీలోకి వాడుకుంటాను. ఒక 5-6 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నానండి. చూడండి, ఆనియన్స్ తీసుకున్నాను, ఎక్కువ వేసుకోండి ఆనియన్స్ కూడా. నేను ఒక 5-6 ఆనియన్స్ తీసుకున్నానండి, మీడియం సైజువి, ఒక పావు కిలో వరకు ఉంటాయి. ఇలా సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఇందులో ఒక 5-6 లవంగాలు, ఒక 2 ఇంచీల చెక్క, ఒక 3 బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. కొంచెం అలా ఫ్రై కాగానే మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ వేగేదానికి సాల్ట్ వేసుకోండి. మనం కొంచెం చికెన్లో కూడా వేసుకున్నాం కదా, ఎక్కువ ఏం వేసుకోలేదు. ఒక టీ స్పూన్, 1.5 టీ స్పూన్ అయినా కర్రీని మీకు ఎంత వాడుతున్నారో మీరు దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి, మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది.
ఇప్పుడు మనము 2 టీ స్పూన్లమైన అల్లం తెల్లవాయల పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మంటను మీడియంలో పెట్టుకొని ఈ అల్లం తెల్లవాయల పేస్ట్ అంతా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఈలోపు ఇంకా ఆనియన్స్ కూడా ఇంకా కొంచెం వేగుతాయి. ఇప్పుడు అల్లం తెల్లవాయల పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదా చికెను, ఇందులో వేసేసుకోండి. వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకోకుండా కొద్దిసేపు అట్లా మగ్గనీయండి చికెన్ని. ఇప్పుడు మనము మసాలా వేసుకొని వద్దామండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా మిరపకాయలు, జీడిపప్పులు, ఇవి వేసుకొని ఫస్ట్, అలాగే గ్రేవీ అని చెప్పినా కదా టమోటాలు అండి, ఒక 4-5 టమోటాలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోనే వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మూడు కలిపి చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి, మెత్తటి పేస్ట్ లాగా పక్కన పెట్టేసుకుందాము. చికెన్లో నుంచి ఇప్పుడు నీళ్ళన్నీ బయటకు వస్తాయండి. మనం ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందామండి. కొంచెము చికెన్లో నుంచి నీళ్లు రిలీజ్ అయ్యి ఇంకిపోయేంత వరకు మనం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మసాలా పేస్టు అంతవరకు మంటను మీడియంలోనో హైలోనో పెట్టుకోండి. మరీ హైలో కాకుండా కొంచెం తగ్గించి పెట్టుకోండి, ఒక 10 నిమిషాలు అట్లా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి నీళ్ళన్నీ ఎన్ని ఊరినాయో. మనం ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము మంటని. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు అన్నీ నీళ్ళు ఆల్మోస్ట్ నీళ్ళు ఇంకిపోవచ్చినాయి. అది ఆయిల్ లాగా తేలుతుంది. ఇప్పుడు ఈ స్టేజీలో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టును, ఇప్పుడు ఈ పేస్ట్ కూడా అంతా మనము పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇందులో ఒక 2 టీ స్పూన్లమైన ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని అంతా బాగా కలుపుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మీకు వీడియోలోకి ఎలా కనిపిస్తుందో ఏమో కానీ బాగా రెడ్ కలర్లో ఉంది కర్రీ. ఇది ఒక 4-5 నిమిషాల వరకు అలాగే వేపుకుంటూ ఉండాలి. ఈలోపు నేను మసాలా వేసి పెట్టుకున్నాను కదా, ఆ మిక్సీ గిన్నెలో నీళ్ళు వేసి కలిపి పెట్టుకున్నానండి మసాలా అంతా.
చూడండి, 2-3 నిమిషాలకు ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం చూసుకోండి. మనము మీకు గ్రేవీ ఎంత కావాలనో అంత నీళ్ళు పోసుకోండి. నేనైతే మసాలా వేసిన మిక్సీ గిన్నెలోనే వేసుకున్నాను నీళ్ళు. చూడండి, ఇంకా చిక్కగా ఉంది. నాకు దోశలేకి చేసుకుంటున్నాను కాబట్టి దోశకు కానీ మనకి చపాతీకి కానీ రైస్ లేకి కానీ బాగుంటుందండి. ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి. మీకు ఎంత చిక్కగా కావాలో అన్ని నీళ్ళు పోసుకోండి. ఎందుకంటే చికెన్ కూడా ఇంకా ఉడకాలి కదా, ఉడికేలోపు ఇంకా గ్రేవీ అంతా చిక్కగా అయిపోతుంది. మూత పెట్టేసుకొని కర్రీ ఉడుకు పట్టేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత సిమ్కి మీడియానికి మధ్యలో పెట్టి కర్రీ ఉడికి బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మనం మీడియం నుంచి సిమ్లోకి పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఉడుకు పట్టింది. ఇప్పుడు మనము తగ్గించి పెట్టుకుందాము మంటను. ఎప్పుడైనా చిన్న మంట మీదనే ఉడకాలండి ఏదైనా కర్రీస్, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తగ్గించి పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు ఇలాగే ఉడికించుకుందాము. మళ్ళీ తీసి చూద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, కర్రీ రెడీ అయింది. ఆయిల్ కూడా సపరేట్ అయింది చూడండి. కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకుంటాము. మీకు ఇంకా కొంచెం తిక్కుగా కావాలంటే ఇంకా కొంచెం తిక్కుగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇది చల్లారేలోపు ఇంకా కొంచెం గట్టిగా అవుతుందండి. చూడండి, చూపిస్తాను గ్రేవీ కూడా ఎంత తిక్కుగా ఉందో. ఒక 2 నిమిషాల తర్వాత మీకు మళ్ళీ మూత పెట్టేసి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టేంత వరకు ఒక 5 నిమిషాలు అట్లా 2-3 నిమిషాలు ఉంచుకొని మూత తీసి చూపిస్తానండి. చూడండి, కర్రీ రెడీ అయింది. మనము బౌల్లో తీసుకుందాము. చూడండి ఎంత తిక్కుగా ఉందో. గ్రేవీగా ఉన్నా కూడా తిక్కుగా ఉంది చూడండి, నీళ్ళు నీళ్ళు లేకోకుండా. గ్రేవీ చూడండి ఎంత చిక్కగా ఉందో. మీకు కావాలంటే ఇంకా కొంచెము దగ్గరికి చేసుకోవచ్చు. నేనైతే గిన్న చపాతీకి దోశలేకి కాబట్టి ఇలా చేసుకున్నాను. చూడండి, మీరు కూడా తప్పకుండా నేను చేసిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.